Hi friends, A P TET and డిఎస్సికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ టాపిక్ అనేది మనం చూద్దాం. చూడండి, వివిధ ప్రాంతాల్లో జీ విలువ అనేది ఏ విధంగా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎగ్జామ్లో తప్పనిసరిగా వచ్చే ఆ టాపిక్ అన్నమాట. చూడండి, గురుత్వ త్వరణంని ప్రభావితం చేసే అంశాలు. ఈ గురుత్వ త్వరణం ఏ ప్రదేశాల్లో ఏ విధంగా ఉంటుంది, దానిలో మార్పులు ఏ విధంగా వస్తాయనేది మనం ఒకసారి చూద్దాం. ప్రభావితం చేసే అంశాలు, జీ విలువలో మార్పులు. ఫస్ట్ వన్, భూ ఉపరితలం వద్ద జీ విలువ స్థిరంగా ఉంటుంది. ఎత్తుకు వెళ్ళే కొలది జీ విలువ తగ్గుతుంది. అదేవిధంగా లోతుకు వెళ్ళే కొలది జీ విలువ తగ్గుతుంది. స్థానిక పరిస్థితుల వద్ద కొండలు, గుట్టలు, బిల్డింగ్, అపార్ట్మెంట్లు, టవర్ల పైన జీ విలువ అనేది స్వల్ప మార్పులకి లోనవుతుంది. ఇక స్థానిక పరిస్థితుల నుండి భూ ఉపరితలం వైపుకి జీ విలువ పెరుగుతుంది. ధృవాల వద్ద జీ విలువ గరిష్టంగా ఉంటుంది. భూమధ్య రేఖ వద్ద జీ విలువ కనిష్టంగా ఉంటుంది. భూ కేంద్రం వద్ద జీ విలువ శూన్యంగా ఉంటుంది. ఇందులో ఇంపార్టెంట్ మనకి చాలా టెట్ అండ్ డిఎస్సి ఎగ్జామ్లో అడిగిన బిట్ ఏంటంటే, భూమధ్య రేఖ వద్ద జీ విలువ ఎంత కనిష్టంగా ఉంటుంది, ధృవాల వద్ద జీ విలువ గరిష్టంగా ఉంటుంది, భూ కేంద్రం వద్ద శూన్యంగా ఉంటుంది. ఇది బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే ఎక్కువ ఎగ్జామ్లో ఎక్కువ సార్లు వచ్చిన బిట్ ఇది. అంటే జీ విలువ అనేది భూమధ్య రేఖ వద్ద కనిష్టంగా ఉంటుంది, ధృవాల వద్ద గరిష్టంగా ఉంటుంది, భూ కేంద్రం వద్ద శూన్యంగా ఉంటుంది. సో కాబట్టి జీ విలువ ఎక్కడ గరిష్టంగా ఉంటుంది అంటే ధృవాల వద్ద, జీ విలువ ఎక్కడ కనిష్టంగా ఉంటుందంటే భూమధ్య రేఖ వద్ద, జీ విలువ ఎక్కడ శూన్యంగా ఉంటుందంటే భూ కేంద్రం వద్ద. Okay friends, thank you, bye.